నమస్తే అండి, welcome to Sai Krishna real estate. ఇప్పుడు మనం చూస్తున్నాము 166 గజాల ఉత్తరం ఫేసు పాత గూనె పెంకల ఇల్లు అండి. ఇది ఒక 40 సంవత్సరాల ఇల్లు ఇది దాదాపుగా. మీరు చూసుకోవచ్చు, ఈ ఇంటికి మనకు 15 ఫీట్ల రోడ్డు అయితే మనకు సీసీ రోడ్డు వేసి ఉంది. ఈ ఇల్లు వచ్చేసి మనకు గిర్మాజీపేట ఎల్లమ్మ గుడికి చాలా దగ్గర అండి. ఈ రోడ్డు వచ్చేసి మనకు మైసమ్మ టెంపుల్ రోడ్డు అని కూడా అంటారు ఇక్కడ నియర్ బై. ఇది మనం చూసుకుంటే చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇది గిర్మాజీపేటలో ఉంది. 166 గజాలు. పొడవు వెడల్పులు చూసుకుంటే వెడల్పు 34, పొడుగు వచ్చేసి 43.9, మొత్తం 166 గజాలు. నార్త్ ఫేసింగ్లో ఈ ప్లాట్ అయితే మనకు సేల్కి వచ్చింది. ఇది పాత ఇల్లు అండి. ఇది రీకన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. తక్కువ డబ్బులతో ఇది రీకన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మనకు 2-3 లక్షల్లో ఇది రిపేర్ అయితే చేసుకోవచ్చు అండి. లేదు అనుకునే వాళ్ళు ఇది డిస్మాండిల్ చేసి మంచి బిల్డింగ్ అయితే వేసుకోవచ్చు. మంచి డైమెన్షన్స్లో ఉంది. మనకు గిర్మాజీపేట ప్రైమ్ లొకేషన్లో ఇట్లాంటి ఇల్లు ఈ మధ్యకాలంలో అయితే సేల్కి రాలేదండి. దాదాపు 2-3 ఇయర్స్ నుండి మాకు కొన్ని వందల కాల్స్ మాకు గిర్మాజీపేట లొకేషన్లో కావాలి అని చెప్పేసి చాలా కాల్స్ వచ్చాయండి. ఎందుకంటే చాలా రోజుల నుండి చూస్తున్నాము అక్కడ సేల్కి ఏమైనా ప్రాపర్టీ వస్తుందా అని చెప్పేసి, కానీ ఎవరు కూడా అమ్మేవాళ్ళు అక్కడైతే లేరండి. కాకపోతే వీళ్ళకి అర్జెంటు అవసరం రీత్యా ఇది అమ్మడానికి వచ్చింది. ఈ ఇల్లుకు మనకు కరెంటు మీటరు, నల్లా కనెక్షను, ఇంటి నెంబరు ఇలాంటి అన్ని వసతులు ఉన్నాయండి. ఇంటికి ముందే మనకు ఇటు లెఫ్ట్ సైడ్లో ఒక బోరింగ్ కూడా ఉందండి. ఇప్పటికిప్పుడు ఇల్లు కావాలి మాకు ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అండి. ఇక్కడ మనకు కారు కూడా మనకు ఈ గల్లీలోకి వస్తుందండి. గిర్మాజీపేటకి ఫేమస్ రామోళ్ళవాడ. ఈ రామోళ్ళవాడ ఫేమస్ అయింది రామావారి ఇల్లు. ఆ ఇంటి వెనుక వైపు గల్లీలోనే మనకు ఈ పెంకుల ఇల్లు అయితే కనిపిస్తుంది. మనకు బ్యాక్ సైడు 2 రూములు ఉంటే డిస్మాండిల్ చేశారు. ఇందులో మనకు ఇప్పుడు ప్రజెంట్ 4 రూములు ఉన్నాయి. కాకపోతే కొంచెం పైన కప్పు వచ్చేసి డ్యామేజ్ ఉంది. దాన్ని మంచిగా సెట్ చేసుకుంటే, అది రీకన్స్ట్రక్షన్ చేసుకుంటే మంచిగా అవుతుందండి. ఇలాగే మనము ఉండొచ్చు. ఇంకొక 20 సంవత్సరాల వరకు ఎలాంటి డోకా ఉండదండి. కావాల్సిన వారైతే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. ఈ ఇల్లు కేవలం 50 లక్షల్లో ఇచ్చేస్తున్నారండి. చాలా తక్కువ రేట్లో మనకైతే వస్తుంది. ఈ ఇంటికి చుట్టుపక్కల మనకు 45,000 నుండి 60,000 వరకు గజం అయితే నడుస్తుందండి. కానీ వీళ్ళు చాలా తక్కువ రేట్లో ఇచ్చేస్తున్నారు. కేవలం 50 లక్షల రూపాయలకు మాత్రమే ఈ ఇల్లును మనం సొంతం చేసుకోవచ్చు. చాలా మార్కెట్ పరిజ్ఞానం ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ ధర అనేది చాలా తక్కువ అని తెలుస్తుంది. ఈ ఇంటికి మనము బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకుంటే మనకు లోన్లు అయితే ఇస్తాయండి బ్యాంకులు.